మిత్రులారా అందరికీ నమస్తే. గౌడ సంఘం పెద్దలు, జిల్లా నాయకులు మార్కం లింగయ్య గౌడ్ గారితో ఉన్నాం. సార్ చెప్పండి, ఏంటి బీసీలకు సంబంధించి, గౌడ సంఘాలకు సంబంధించి ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది వివరించండి. బీసీ కుల జనగణన జరిగింది, వివరించండి.
ముందుగా ఖమ్మం జిల్లా గౌడ సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మార్కం లింగయ్య గౌడ్, తెలంగాణ గౌడ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు మీరు అడిగినట్టుగా ఈ జిల్లాలో గౌడ్స్కి ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో ప్రధానంగా గౌడ్స్ పిల్లలకి చదువుల కోసం హాస్టల్స్ నిర్మాణం కోసం మా ప్రయత్నం ప్రారంభించాం. ఇప్పటికే మన ఖమ్మంలో ఒకచోట 3000 గజాల స్థలం మన మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు కత్తినూరు గారు, మేము కూడా ఆ స్థలంలో కమ్యూనిటీ హాల్ హాస్టల్లో నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరొక స్థలం ఖమ్మం పట్టణంలో మన మమతా హాస్పిటల్ దగ్గర 800 గజాలు ఉంది. దాంట్లో కూడా హాస్టల్ నిర్మాణం కోసం ఖమ్మం పట్టణంలో ఉన్న గౌడ్స్ అందరూ కూడా ఇటీవల కాలంలో సమావేశమై హాస్టల్ నిర్మాణం ప్రయత్నం చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అంతేకాదు, జిల్లాలో కల్లుగీత కార్మికులు ప్రధానంగా చాలామంది అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ గౌడ సంఘం నిరంతరం కృషి చేస్తూ ఉంది. అలాగే బీసీ జనగణనకు సంబంధించి కూడా ఇప్పుడు మన జనం ఎంత ఉన్నారో మనకంత అనే దాని మీద ఈ బీసీ జనగణనలో గౌడ్స్ కూడా మా వాటా మాకు కావాలని చెప్పి దీన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం మంచి కార్యక్రమం తీసుకుంది.
మా వాటా మాకే అంటున్నారు.
ఇప్పటికైనా స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీ జనగణన మొదటిసారిగా జరుగుతూ ఉంది. ఈ జనగణనలో కూడా ఈ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేసి గౌడ్స్ ఎంత ఉన్నారో అంత
స్థానిక సంస్థల ఎమ్మెల్సీలను, అది స్థానిక ఎంపీటీసీలు, సర్పంచ్లు ఎన్నికలను.
ఎంపీటీసీలు, సర్పంచులు, రాబోయేటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో మన గౌడ్స్ కూడా అధిక ప్రాధాన్యత వచ్చేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు ప్రజాప్రతినిధులుగా వచ్చిన తర్వాత మన దీన్ని కూడా సంఘాన్ని, కులాన్ని బాగు చేసుకునే దానికి ఉపయోగపడుతుందని చెప్పి, ఆర్థికంగా ఎదగటానికి ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇది ఒక మంచి పరిణామంగా మేము చెప్తాం.